దేశ స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, భారత మాజీ ఉప ప్రధాని బాబూ జగ్జీవ‌న్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం వేములవాడ రూరల్ మండలం చక్కపల్లి గ్రామంలో బాబూ జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఉన్న నాయకులందరూ కలిసి బాబూ జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొనడం శుభపరిణామమన్నారు. వారు చేసిన సేవలు ఈ తరానికి ఒక స్ఫూర్తిగా నిలిచేందుకు ఈ జయంతి ఉత్సవాలు తోడ్పడతాయని అన్నారు. ఏప్రిల్ మాసంలో మహనీయుల జయంతులు జరుపుకోవడం గొప్ప విషయమన్నారు. ఇక నేటి యువత వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు పోవాలన్నారు. రానున్న రోజుల్లో వారి ఆలోచన పూర్తిగా తీసుకుని పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పడతానని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో రూరల్ ఎంపీపీ బండ మల్లేష్ యాదవ్, ఎంపీటీసీలు వెల్మ నర్సవ్వ, బాలరెడ్డి, రంగు వెంకటేశం, బొడ్డు రాములు, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు సంగస్వామి యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, రూరల్ మండల అధ్యక్షుడు వకులభరణం శ్రీనివాస్, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు ఎడపల్లి గంగరాజు, సంఘ సభ్యులు ఎడపల్లి అనిల్, తలారి రవి, ఎడపల్లి మహేష్, తలారి సురేష్, ఎడపల్లి నాగరాజు, మాజీ సర్పంచ్లు వడ్డిక జయపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రానున్న రోజుల్లో కూడా బాబు జగజీవన్ రావు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం కోసం ఆయన చేసినటువంటి ఎన్నో పోరాటాలు పేద ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం ఎన్నో రకాలుగా కష్టపడి దాన్ని కూడా ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో యూత్ కూడా పెద్ద ఎత్తున బాబు జగజీవన్ రావు గాని అదేవిధంగా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కానీ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు చెక్కపల్లి గ్రామం లోపల బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరి ఏదైతే బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి జగజీవన్ రావు గారు ఆశయాల కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఈరోజు కూడా ఈ ప్రాంతానికి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజాప్రతినిధిగా మరి మనకి ఎమ్మెల్యేగా విప్పుగా మరి ఈరోజు మనం సీనన్నను కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ ప్రాంత బడుగు బలహీన వర్గాలకు కూడా వారు వెన్నంటి ఉండి ఈ ప్రాంత అభివృద్ధి లోపల తప్పకుండా పాలు పంచుకుంటారు. మీరందరూ మనం అందరం కూడా కలిసి బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి.
మన చిక్కపల్లి గ్రామంలో నిజంగా మన కాన్స్టిట్యున్సీలోనే లేదు. మన చిక్కపల్లిలో బాబు జగ్జీవన్ రావును పెట్టుకొని మనం ప్రతి సంవత్సరం ఇలాగే ప్రోగ్రాం నడిపించుకుంటున్నాము. చాలా సంతోషకర విషయం. అయినా మనము వారి యొక్క ఆశయాలను అడుగుజాడల్లో మనం నడవాలని కోరుకుంటూ.
భారతదేశ ఉప ప్రధానిగా ఇలా బీహార్లో జన్మించి ఒక బలహీన వర్గాల మధ్యలో జన్మించి ఇలా 50 సంవత్సరాలు రాజకీయ జీవితాన్ని అనుభవించి ప్రతి బలహీన వర్గాలను ముందంజలో ఉంచిన మహానుభావుడు ఇలా పెద్దలు బాబు జగ్జీవన్ రామ్ గారు. వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ మనం ముందుండి ఉండాలని కూడా మనవి చేయొచ్చు.
రావు గారి 117వ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి భారతదేశ ఉప ప్రధానిగా బాబు జగ్జీవన్ రామ్ గారు ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి, ఆయన ఆశయ సాధనకు మనందరం కలిసికట్టుగా ఆయన అడుగుజాడల్లో నడిచి మన భారతదేశ అభివృద్ధిలో భాగంగా మనం కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ మా గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున.
మొట్టమొదటి ఉప ప్రధానిగా పనిచేసి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేపట్టి సమాజంలో చైతన్యాన్ని నింపి వారి జన్మదిన వేడుకను ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నందుకు చెక్కపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
దాదాపు రెండు కళ్ళ లాంటి వాళ్ళు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా జగ్జీవన్ రావు గారు ఇద్దరు కూడా ఏప్రిల్ నెలలో జన్మించి ఈ భారతదేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలందరూ కూడా ఈ సమాజంలో ఒక వెలుగై ఉండాలని చెప్పి మరి వారి త్యాగమంతా బడుగు బలహీన వర్గాల కోసం సేవ చేసినటువంటి నాయకులు. మరి అందులో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారు వారి యొక్క పుట్టినరోజు జరుపుకోవడం, మరి దానికి మరి మొట్టమొదటిసారిగా.
ఆదర్శంగా తీసుకొని ఈనాటి యువత ముందుకు రావాల్సిన అవసరం ఉందనే మాట ఈ సందర్భంగా చెబుతూ, ఆ కాలంలో మన దేశానికి స్వాతంత్ర ఉద్యమంలో కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు చేసినటువంటి కృషి ఎనలేనిది. ఒక దళిత బిడ్డగా జన్మించి ఆ సామాజిక రుగ్మతలు రూపుమాపే కార్యక్రమంలో, సాంఘిక దురాచారాలు రూపుమాపడంలో అది అణిచివేతకు వ్యతిరేకంగా పోరుబాటను పట్టి ఆనాడు వారు ఎంపీగా, మంత్రిగా, ఈ దేశానికి ఉప ప్రధానిగా కూడా ఎంపిక కాబడినటువంటి ఆ మహానాయకుడి యొక్క జీవిత చరిత్ర ఆధారంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందనే మాట ఈ సందర్భంగా చెప్తూ, జగ్జీవన్ రావు గారు కూతురుగా కూడా మీరా కుమార్ గారు కూడా ఎంపీగా, లోకసభ స్పీకర్గా పనిచేసే సమయంలో మన తెలంగాణ రావడానికి పెప్పర్ స్ప్రేలు కొట్టినటువంటి సందర్భంలో కూడా మీరా కుమార్ గారు స్పీకర్గా ఉండి చాకచక్యంగా తెలంగాణ బిల్లును పాస్ చేసినటువంటి చరిత్ర. ఆ కుటుంబం దేశం కోసం చేసినటువంటి సేవని సందర్భం కొన్నాడు. మన తెలంగాణ రావడానికి కారణం కూడా జగ్జీవన్ రావు గారు కూతురు వల్ల స్పీకర్గా ఉన్నటువంటి తరుణంలో వచ్చినటువంటి దాన్ని కూడా ఒకసారి మనం గుర్తు చేసుకుంటూ, గమనం చేసుకుంటూ, బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహం నిజంగా ఈ ప్రాంతంలో కేవలం చెక్కపల్లి కూడా గర్వకారణమే. ఆనాడు ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా చక్కటి ఆలోచనతోటి వారు చేసిన సేవలను ఉపయోగించుకునే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కూడా ముందు చూపుతో చాలా సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన వారందరూ కూడా నీ అభినందన అందజేస్తూ, రాబో రోజుల్లో ఆ మహనీయుడు యొక్క ఆలోచనలు తీసుకొని ప్రాంతంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన ప్రజల అభ్యున్నతి కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతుల అభ్యున్నతి కోసం నేను పాటుపడుతూ వారి ఆశయాలను ముందుకు సాగుతానని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాబు జగ్జీవన్ రామ్ గారి జయంత్యుత్సవాల సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ మహనీయుని అడుగుజాడల్లో ఈనాటి యువత ముందుకు సాగాలని, వారి జీవిత చరిత్రను తీసుకొని ముందుకు సాగాలని చెప్పని నా వైపు నుంచి పిలుపునిస్తూ, మరి ఈనాటి కార్యక్రమంలో నిన్నటి రోజు అంటే నేను గతంలో కూడా అనేక మార్లు బాబు జగజీవన్ రావు గారి జయంతి ఉత్సవాలు అప్పుడు ఇక్కడ రావడం, ఆ మహనీయునికి పూలమాలలు సమర్పించడం ఆనవాయితీగా వస్తున్న తరుణంలో నిన్నటి రోజు నేను అక్కడికి రావడం జరుగుతుంది, రావడానికి జరుగుతుంది. మీరు అనగానే వారు ఏదైతే ఇక్కడ అంబేద్కర్ సంఘానికి సంబంధించిన యువజన సంఘ సభ్యులు కానీ అంబేద్కర్ సంఘ పెద్దలందరూ కూడా తప్పనిసరిగా రావాలని చెప్పని నాకు ఆహ్వానం ఇవ్వడం కూడా మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి పేరు పేరున ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు గంగరాజుతో పాటు అనిల్తో పాటు ఈ గ్రామానికి సంబంధించినటువంటి తాజా మాజీ సర్పంచ్, ఎంపీడీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, గౌరవ ఎంపీటీసీలు అందరికీ పేరు పేరున నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడంలో ఈ మహనీయులను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.